అయినా కూడా ఏం కాలేదు, ఖాళీ చెవులకి రక్తం వస్తుంది. మెయిన్ అదే ప్రాబ్లం.
ఎక్కువ పగిలిందంటే కదా ఆయనకు.
నెత్తి మెయిన్ బ్లీడింగ్ వస్తుంది, ఇయర్ బ్లీడింగ్ వస్తుంది, కంటిన్యూ ఇయర్ బ్లీడింగ్.
లేవు మనం మరి జర లేవు మనం
మంచిగా ముక్కలకి రావద్దు.
లెవెన్కి వస్తుంది, హోస్టల్ లేడు, హోస్టల్ లేడు,
లేవు అట్లా నా అన్కాన్షియస్ లో పోయింది.
అన్కాన్షియస్లో ఉన్నాడు. అంబులెన్స్ ఫోన్ చేస్తే దరిదాపులో లేదా అంటే మేము ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ ఆగినాం.
హాఫ్ అన్ అవర్ వన్ hour అంటే దానికి ఫోన్ చేసి
ఇలా కన్సర్న్ పర్సన్ వచ్చిందాక ఆగి మేము కన్ఫర్మేషన్ చేసుకున్నాక కార్లో దొరికిస్తాం.
ఏడ ఏడ జరిగింది?
ఇక్కడ మన జగన్నాథపురం దగ్గర
jagannathpur.
ములఫారం దగ్గర.
అరే రోడ్లు పెద్దగైనా
రోడ్లు పెద్ద అయినాయి, బండ్లు
ఇంకా ముందు కొంచెం చాలా అవుతాయి.
ఇంకా జర మీరు ఇంకా జర మీది జర.
పెద్దగా అయిన తర్వాత ఇంకా రోడ్ పెద్ద అయిపోయాక యాక్సిడెంట్ అవుతుంది.
ఇంకా మంచిగా కూర్చో.
డివైడర్ ఉంటేనే యాక్సిడెంట్ అవుతుంది.
ఇప్పుడు ఇక్కడ గట్టిగా మేజర్
డివైడర్ అయితే ఉండదు కాబట్టి.
మీరు జర బయట ఉండండి సార్, జర ఒక్కడు ఉండండి, ఎవరో తెలిసిన ఒక్కడు జర ట్రీట్మెంట్ ఇవ్వడానికి జర
ఇగో తమ్ముడు,
కొద్ది సైడ్ ఇవ్వండి.
ఇది బైక్, రెండు బైక్లే.
సార్ ఇతను బైక్ అతను ఎక్స్ట్రా ఇద్దరు ఒకేసారి.